మూడవది, నన్ను సమాధి కార్యక్రమానికి తీసుకొని వెళ్ళే వరకు వెండి బంగారపు కాయిన్స్ అన్నీ సమాధికి తీసుకుని వెళ్ళేటప్పుడు మొత్తం వెదజల్లుతూ ఉండండి, డబ్బంతా వెదజల్లండి. అర్థం కాక, అయ్యా డాక్టర్లే నీ సమాధి పెట్టి మోయాలని ఎందుకన్నావు? ఏడుస్తూ అన్నాడు, మరణదినం వస్తే ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ బ్రతికించాలని ప్రయత్నం చేసిన మరణము నుండి తప్పించుట మనుషుని వలన కాదు. ఇది ప్రపంచ మానవాళికి అర్థం కావాలి. ఈ సందేశం ప్రపంచ మానవాళికి దొరకాలని నా సమాధి పెట్టెను కేవలం వైద్యులు మాత్రమే మోయాలి. సరే సార్, సమాధి పెట్టెలో నుంచి సచ్చిన శవం యొక్క చేతులు రెండిలా బయటకంటే జనం భయపడతారు కదా, ఎందుకు రెండు చేతులు ఒట్టి చేతులు చూపిస్తా ఉన్నావు? అలెగ్జాండర్ అనే నేను ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించా, పేరు ప్రఖ్యాతులు.